ఈ దీపావళి సందర్భంగా మెగా ఫ్యామిలీకి ఒకటి కాదు రెండు పండుగలను తీసుకొచ్చిందని చెప్పుకోవచ్చు. మెగాస్టార్ ఫ్యామిలీలోకి మరో వారసులు రాబోతున్నారు. Mega power star Ram Charan మరోసారి తండ్రి కాబోతున్నారు. ఉపాసన రెండో బిడ్డకి జన్మనివ్వబోతోంది. ఇప్పటికే వీరికి కూతురు క్లింకారా జన్మించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇప్పుడు మరోసారి ప్రెగ్నెంట్ అయ్యారు ఆమె. మరో బిడ్డకి జన్మనివ్వబోతున్నారు. తాజాగా మెగా కోడలు ఉపాసన రెండోసారి ప్రెగ్నెంట్ అయిన నేపథ్యంలో తాజాగా సీమంతం జరిగింది. దీపావళి పండుగ సందర్భంగా ఈ సీమంతం వేడుకని నిర్వహించారు. క్లోజ్ ఫ్యామిలీతో పాటు ఇండస్ట్రీ నుంచి అతి కొద్ది మంది స్టార్స్ మాత్రమే హాజరయ్యారు ఈ కార్యక్రమానికి. చిరంజీవి గారికి దగ్గరైన వాళ్ళను మాత్రమే సందడి చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఉపాసన శ్రీమంతం వేడుకలో టాలీవుడ్ స్టార్ హీరో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర deputy C M power star Pawan Kalyan గారు సందడి చేశారట. ఉపాసనాన్ని ఆశీర్వదించిన ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో తెగ వైరల్గా మారుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు రామ్ చరణ్ భార్య ఉపాసన సీమంతం వేడుకలో నాగార్జున, అమల, వెంకటేష్ భార్యాభర్తలు, అలాగే నయనతార భార్యాభర్తలు పాల్గొన్నారు. వీరితో పాటుగా నాగబాబు ఫ్యామిలీ, వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి, నిహారిక, వైష్ణవ్ తేజ్, సుస్మితతో పాటు ఉపాసన కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. Pawan Kalyan గారు వచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే. ఈ వీడియో ప్రస్తుతం నెట్టింట్లో తెగ వైరల్గా మారుతున్న విషయం విదితమే.